Journalist TV news కి స్వాగతం. ప్రజల ప్రాణాల్ని కాపాడాల్సిన వైద్యం కాస్త పైసల పైత్యంగా మారింది. ఎంతో ఆందోళనతో ఆసుపత్రులకు వచ్చే రోగులను మరింత ఆందోళనకు ఆవేదనకు గురి చేస్తున్నారు. స్కానింగ్ సెంటర్ల నిర్వాహకుల నిర్లక్ష్యం ఓ గర్భిణి ప్రాణాపాయ స్థితికి చేరుకుంది. ఒక రిపోర్టు మరొకరికి ఇవ్వడంతో మెడిసిన్ డోస్ ఎక్కువై గర్భిణి ఆసుపత్రి పాలైన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. దమ్మపేట చెందిన ఆరు నెలల గర్భిణి అనుష వైద్య పరీక్షల నిమిత్తం ఈ నెల పంతొమ్మిదిన సత్తుపల్లి పట్టణంలోని ఓ ప్రైవేటు హాస్పిటల్కు వెళ్లింది. అక్కడ పరీక్షించిన వైద్యురాలు అల్ప స్కానింగ్ సెంటర్కు రిఫర్ చేశారు. వైద్యురాలు సూచన మేరకు అల్ప స్కానింగ్కు వెళ్లిన అనుషకు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు స్కానింగ్ నిర్వహించారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్న అసలు సమస్య ఇక్కడ మొదలైంది. అనుషకు స్కానింగ్ నిర్వహించి జ్యోతి అనే తొమ్మిది నెలల గర్భిణి రిపోర్టును జత చేసి అందజేశారు. అదే స్కానింగ్ రిపోర్టుతో వైద్యురాలు వద్దకు వెళ్లిన అనుషకు సదరు వైద్యురాలు రిపోర్టులు పరిశీలించి మందులు రాశారు. అక్కడి నుండి ఇంటికి వెళ్లిన అనంతరం మందులు వాడుతున్న క్రమంలో సదరు గర్భిణికి కడుపులో నొప్పి రావడం మొదలైంది. ఈ క్రమంలో వారం అనంతరం స్కానింగ్ సెంటర్ నుండి ఫోన్ చేసి తమ రిపోర్టు ఒకటి మీ వద్ద ఉండిపోయిందని తెచ్చి ఇవ్వాలని తెలిపారని అనుష కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. అదేంటని పరిశీలించగా అనుషకు బదులు జ్యోతి అనే గర్భిణి రిపోర్టు ఉండడంతో ఆందోళనకు గురై వెంటనే సదరు వైద్యురాలు వద్దకు అనుష కుటుంబ సభ్యులు వెళ్లి ప్రశ్నించారు. తనకేమీ తెలియదని, తాను పేర్లు చూడలేదని, మీరు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులను అడగాలని చెప్పడంతో అక్కడికి చేరుకున్న అనుష కుటుంబ సభ్యులు ఇదేమిటని ప్రశ్నించడంతో స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు దురుసుగా సమాధానమిచ్చారు. దీంతో ఆగ్రహానికి గురైన గర్భిణి కుటుంబ సభ్యులు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. తప్పుడు రిపోర్టు ఇవ్వటమే కాక ప్రశ్నించిన తమపై స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించారని సదరు నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు. కుటుంబ సభ్యుల ఆందోళనతో స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు అనుషకు మరల స్కానింగ్ నిర్వహించి రిపోర్టు అందజేశారు. అయితే రిపోర్టు తీసుకుని ఆసుపత్రికి వెళ్లగా పదిహేను రోజులకు మందులు ఇచ్చిన వైద్యులు మరోసారి తమ హాస్పిటల్కి రావద్దని తమకు తెలిపారని అనుష భర్త మీడియాకు తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రి నిర్వాహకులు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులతో కుమ్మక్కై రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆరోపించారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు. ఈ ఘటన జరిగిన నేపథ్యంలో డిప్యూటీ డీఎంహెచ్ఓ సీతారాం అల్ప స్కానింగ్ సెంటర్ను తనిఖీ చేశారు. స్కానింగ్ సెంటర్ల ధరల పట్టిక కానీ వచ్చిన రోగుల కనీస సౌకర్యాలు లేవని స్కానింగ్ సెంటర్ల నిర్వాహకులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
చెప్పాలి ఫస్ట్ సమాధానం. ఎక్కడ మేము తీపడానికి ఐదు వేలు పదివేల రూపాయలు సమాధానం చెప్పాలి.
అసలు నువ్వు నీకు రిపోర్ట్ రాంగించి మళ్ళీ మీరేం చేయాలి మమ్మల్ని అంటారేంటండి? మీరు సమాధానం చెప్పకుండా మీరు సమాధానం చెప్పండి.
మీరు సలహా చెప్పి మీరు ఏదైనా చెప్పాలి కానీ మేమేం చేయమంటాం?
మేము మమ్మల్ని మమ్మల్ని చెప్పండి కరెక్ట్ కదా.
మేము ఒక ఒక ఐదు వేలు ఐదు వేల రూపాయలు బయట తీసుకెళ్ళినా స్కానింగ్ తీపించుకోగలుగుతాం.
తప్పించింది మీరు, మీరు దానికి ఆన్సర్ చెప్పాలి. మీరు రివర్స్ మమ్మల్ని అడుగుతారండి, రివర్స్ నన్ను అడుగుతారండి, నన్ను చేయమని
ఐదు వేలు ఏడవ చేతి రూపాయలు తీసుకుని బయటకు స్కానింగ్ తీపించుకోగలుగుతాం. అసలు మీరు చేసిన దానికి తప్పుకి సమాధానం ఏంటి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ.
నన్ను చెప్పండి అంటే బయటికి వెళ్ళి తీపించుకుంటాం. మా చెప్పేది మళ్ళీ మధ్యలో మీరు చెప్పండి దానికి ఆన్సర్ ఏంటో.
మాకంటే ఎప్పుడైనా
మరి ఏం చెప్పాలి మేము?
అదేనా మనం చెప్పు మరి, తప్పు తప్పు చేశారు కదా, ఏంటి ఆన్సర్ చెప్పండి దానికి.
అదేంటి మేడం?
ఇప్పుడు
అది వేరే
ఇది వేరు, అది వేరా? అవి రెండు ఇచ్చేయండి నాకు. కొంచెం తీసుకో. మీకు ఇది ఎక్స్ట్రా ప్లేస్మెంట్ పనిచేసి కూడా ఇచ్చాము, అది కూడా ఇవ్వండి. మీకు అది ఇరవై ఇరవై ఎనిమిది వరకు ఉంది, ఇది ఇరవై మూడుతో అయిపోయింది.
రెండు మిషన్స్ మాకు ఎన్ఓసి ఇవ్వాలి. చిన్న ఏ ప్రశ్న బ్రదర్, చిన్న విషయం చెప్తారండి.
దిశ సార్.
రండి రండి.
అదేంటి కేసు పెట్టమని చెప్పారంట, మాట్లాడుకున్నారు. మీరు తప్పు చేసి మళ్ళీ కేసులు పెడతారా?
ఆమె తెలియదు కదా, వీడియో తీసిన సంగతి ఆమె తెలియదు. ఆమె తెలియదు కదా,
ముఖ్యం కదా, వాళ్ళు బేబీలతో వచ్చినప్పుడు బాధ.
ఇవాళ ఒక్కరోజు పోయేది కాదు కదా మేడం.
మేము
నేను మాట్లాడతా, నేను మాట్లాడతాను, రెండు నిమిషాలు ఆగు.
ఆ చెబుతున్నా మేడం గారికి, నేను మేడం గారు మనం అర్థం కాదు లేదు సార్, కాదు కాదు మేడం.
నేను మళ్ళీ ప్రలాన్ చేసుకుంటూ మాట్లాడటం ఎందుకులే, నేను మాట్లాడతాను.
ఏంటంటే ఇది అదృష్టం. మేము ఇక్కడ ఇట్లా జరుగుతుంది, రిపోర్ట్ ఇట్లా జరిగింది, దాని మీద వచ్చి పేషెంట్ తాలూకు బంధువులు వచ్చి హాస్పిటల్ దగ్గర ఆల్ఫా స్కానింగ్ సెంటర్ దగ్గరికి వచ్చి మాట్లాడారు.
ఇంకో నలుగురు తెలియాలి కదా, ఇంకోసారి మీ తరపు నుంచి తప్పులు జరగదు.
దానిపైన వివరణ అడగా డాక్టర్ గారిని ఈ విధంగా చెప్పారు. రిపోర్ట్ కింద మీ వివరణ రా ఓపీ షీట్ పంపించిన నేను ఎంక్వైరీ చేస్తానని చెప్పిండు. ఆయన కూడా అసలు.
ఫోన్ మేము మేము చేసాం కదా, ఫోన్ మేము చేసాం కదా, చేయలేదని చెప్పారు.
మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేసి లలిత్ కుమార్ గారు మా మీద. పండూరి కిరణ్, నా వైఫ్ పేరు పండూరి అనూష. నా వైఫ్ ప్రెగ్నెంట్ ఆరు నెలలు. అప్పటి నుంచి లలిత్ కుమార్ హాస్పిటల్లో సత్తుపల్లి చూపిస్తున్నాం. మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పంతొమ్మిదో తారీఖు ఆమె ఆల్ఫా స్కానింగ్ సెంటర్కి రిఫర్ చేశారు. స్కానింగ్ తీసినప్పుడు ఆ స్కానింగ్ సెంటర్ ఏం చేసిందంటే రిపోర్ట్లు మార్చి పంపించారు. ఆ రిపోర్ట్లు చెక్ చేయకుండా ఆ లలిత్ కుమార్ గారు మెడిసిన్ రాశారు. ఆ మెడిసిన్ దాదాపు మా వైఫ్ ఒక వన్ వీక్ నుంచి వాడుతున్నారు. కడుపు నొప్పితో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు లలిత్ కుమార్ గారిని తర్వాత ఆల్ఫా స్కానింగ్ సెంటర్ని ప్రశ్నిస్తే దురుసుగా సమాధానం చెప్పారు. మా చిన్న తప్పు అది, క్షమించండి, చిన్న విషయంగా పట్టించుకోకండి అని చెప్పి మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. విలేకరులు, పాత్రికేయ మిత్రులు ఇది మీ దృష్టికి తీసుకొని ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చేస్తారని కోరుకుంటున్నాను.